ఇప్పుడు వచ్చిన పక్కన చూడండి, రాజస్థాన్లో ఉంది వాళ్ళ విధానం. ఇదిగోండి, ఓన్లీ ఆయిల్లో వేపాడు, అందులో ఏమీ వేయలేదు. కొద్దిగా లైట్ ఉప్పేసి ముక్కల్ని ఫ్రై చేశాడు. ఆయిల్ అంటే నెయ్యిలో, కంప్లీట్ నెయ్యిలో ఫ్రై చేశాడు. రియల్ రాజవంశస్థులు ఇంకా వాళ్ళ ఆధీనంలోనే కోటలు ఉన్నాయి, సైన్యం ఉంది, పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. అంటే వాళ్ళకి అక్కడ ఉన్న ఆస్తులు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నడిపిస్తున్నారు వాళ్ళు ఇప్పటికీ. మన దగ్గర లేవండి, మన దగ్గర అన్నీ లాక్కున్నారు. ఏదో కొన్ని మహళ్ళు మాత్రమే ఉన్నాయి రాజుల వంశస్థుల చేతుల్లో. రెసిపీ తయారవుతుంది ఇంకా ఓన్లీ ఆయిల్లో, మాంసంలో వచ్చే వాటరు ఆయిల్లో ఎండుమిరపకాయలు వేస్తున్నాడు. ఏం వేయలేదు మసాలాలు, జస్ట్ ఎండుమిరపకాయలు ఒక 10 ఎన్నో, ఏమీ వేయలేదు. నెయ్యి వేసాడు, కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు వేసాడు, ఫ్రై అయిన తర్వాత అదిగో ఎండుమిరపకాయలు వేసాడు. ఎండుమిరపకాయలు వేసి మళ్ళీ తిప్పుతున్నాడు. స్మోక్, ఆ స్మోక్ తోటి ఆ టేస్ట్ వస్తుంది. సూపర్ ఐడియా రా బాబు. ఇది రాజస్థాన్ రాజుల వంట. ఆ స్మోక్ని లోపల వదిలేసాడు, దాంతోనే టేస్ట్ అంతా. రాజులైనా బంట్రోతులైనా ఎవరైనా తినేది రాజస్థాన్ మొత్తం లోపల రోటీ. ఇది ఒకటి మాత్రం గ్రేట్, పూర్వకాలం నుంచి ఇప్పటికి మారని రెసిపీ. సూపర్ రా బాబు, మసాలాలు లేకుండా మటన్ వండడం.